పాడేదా. నీవు నాలో నేను ఎలీషా వలె యొర్దానును విడగొట్టెదను. ఎన్నో ఘనమైన కార్యాలు చేయుదును. ఎన్నో ఘనమైన కార్యాలు చేయుదును.
ప్రార్థన. ప్రేమ స్వరూపుడైన తండ్రి, నీ వందనాలు. నీ కృపలోనైనా లూదియా గారికి ఈ రోజున తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో అభిషేకం ఇచ్చి, దేవా, నీ పరిచర్య విషయంలో సంఘంలో ఒక పెద్దగా, సంఘంలో ఒక ఆత్మీయురాలుగా, సంఘంలో ఒక విజ్ఞాపనకర్తగా, సంఘపు అభివృద్ధి కోసమై శ్రమపడే ఆషేరు గోత్రికులైన అన్న వలె దేవా ఒక మంచి ప్రార్థనా పరులుగా నీ నామంలో దీవిస్తుండగా, పెద్దల యొక్క హస్తనిక్షేపణ ద్వారా, పెద్దల యొక్క ప్రార్థన అభిషేకము ద్వారా ఈ బిడ్డ ప్రభువా అయ్యా నూతనమైన శక్తితో, నూతనమైన ఆత్మతో, నూతనమైన బలముతో నింపబడి నూతన ఆత్మల కోసం శ్రమపడి గొప్ప త్యాగశీలి వలె మీరు అభిషేకించి మీరు బలపరిచి మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ దీవిస్తున్నా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో ఆత్మల కోసమైన ప్రయాసపడే ఒక అభిషేకాన్ని ఈ బిడ్డకు ఇచ్చుచున్నాము. ఆమేన్. అందరు చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని ఘనపరచుకుందాం. Praise the Lord. లేకండి. Praise the Lord. అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ, ఆ గుడ్డేది క్లాత్ తుడుచుకుంటాం. మన క్లాత్ ఏది? ఈ క్లాత్ అది అక్కడ ఉంది. అబ్రహం గారు. తిప్పిట్లాగా అందరికి విశ్వాసులు కూడా దిగెళ్ళి అందరికి అమ్మ నా కొరకు ప్రార్థన చేయండి. ఇలాగ ఇటు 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 మెల్లగా వాళ్ళ దగ్గర కూడా దిగెళ్ళి దిగి కిందకి. ఒక్కొక్కరికి వందనాలు చెప్పు. షేక్ హ్యాండ్ ఇచ్చుకో, షేక్ హ్యాండ్ ఇచ్చుకో. అటు, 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 అటు. Praise the Lord. అందరికి ఒక్కొక్కరికి. అంత్యకాల అభిషేకమే నా పైన ఉంచినందున, అంత్యకాల అభిషేకమే నా పైన ఉంచినందున కృతజ్ఞత స్తోత్రాలతో నిన్ను కీర్తించి కొనియాడుదును. కృతజ్ఞత స్తోత్రాలతో నిన్ను కీర్తించి ఘనపరతును. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. నవనూతన మార్గములో నన్ను నడిపే.